హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి కేబిఎన్ కాలేజ్ దగ్గర వచ్చిన 100 గజాల తూర్పు ఫేస్ కలిగి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. G+1 ఈ ప్రాపర్టీ. అద్దెలైతే కనుక 25,000 అయితే ప్రజెంట్ అద్దెలైతే వస్తున్నాయి. సో ఓనర్ అయితే కనుక 35 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఓల్డే అండి, old construction. KBN college opposite Raja high school పక్కనే కొండపైకి వచ్చిన ఈ G+1 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన తూర్పు ఫేస్ ప్రపోజల్ ప్రైజ్ అయితే 35 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 25,000 అయితే అద్దెలైతే వస్తున్నాయి. 35 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, zero cost of visiting. So ఎవరైతే కనుక రెంటల్ పర్పస్ కింద ఆర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద సర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇదొక బెస్ట్ ఆపర్చునిటీ అండి. సో ప్రైమ్ లొకేషన్లో అయితే కనుక ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. నెలకైతే 25,000 అయితే అద్దెలైతే వస్తున్నాయి. సో ఓనర్ గారు అయితే 35 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. 100 గజాలు తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. ఇదైతే కనుక పట్టా ల్యాండే అండి, పక్కా రిజిస్ట్రేషన్. ఈ ప్రాపర్టీ అయితే కనుక కేబిఎన్ కాలేజ్ దగ్గర నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో అయితే రావడం అయితే జరిగింది. కేబిఎన్ కాలేజ్ ఆపోజిట్ ఉన్న రాజా హై స్కూల్ వెనకమాల కొండపైకి అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగిందండి. పక్కా రిజిస్ట్రేషన్ ఈ ప్రాపర్టీ, పట్టా ల్యాండ్. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మరిన్ని డీటెయిల్స్ చెప్పడం అయితే జరిగిద్ది. అండ్ విజిటింగ్ కూడా చేయించడం అయితే జరిగిద్ది. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, zero cost of visiting. Thank you for watching your UA properties.